అస్సలాముఅలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. నోరు ఊరించే పచ్చళ్లతో మీ ముందుకు వచ్చేసాను. ఎండుమిరపకాయ గోంగూర రోలు పచ్చడి ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ 100 గ్రాములు ఎండుమిరపకాయలు వేయించుకొని ఇలా రోల్లో వేసుకుని దంచుకోవాలి. ఆల్రెడీ మనం గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి చేసుకున్న గోంగూరని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ రోల్లో రుబ్బుకోవాలి. అంతా ఒకేసారి వేసుకుని రుబ్బుకుంటే అది వేడివేడిగా వచ్చి గోంగూర మొహం మీద పడిద్ది, మొహం మాడిపోయిద్ది. అందుకనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుబ్బుకోండి. అంతా వేసిన తర్వాత గోంగూర ఎండుమిరపకాయలు బాగా కలిసిపోయేటట్టుగా మెల్లగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పచ్చడి కొంచెం రోలు మీద పెట్టేసి ఇప్పుడు జీలకర్ర, కొత్తిమీర, 6-5 వెల్లుల్లి రబ్బలు వేసి బాగా ఉప్పు కూడా వేసి రుబ్బుకోవాలి. చాలా మంది ఈ పచ్చడి మిక్సీ జార్లో వేసి చేస్తారు, అంత టేస్ట్ ఉండదు. రోల్లో చేస్తేనే చాలా టేస్ట్గా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే. మా నాయనమ్మ ఇలాగే చేసేవారు. మా నాన్నకి ఇలా చేస్తేనే ఇష్టం, అందుకనే మా అమ్మ కూడా అదే ఫాలో అవుతూ ఉంది. నేను కూడా మా అమ్మని చూసి ఇలాగే నేర్చుకున్నాను. టేస్ట్ విషయానికి వస్తే వేరే లెవెల్ అనే చెప్పుకోవాలి. సూపర్గా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మిక్సీలో వేసుకుంటే త్వరగా అయిపోయిద్దని అందరూ మిక్సీ జార్లో వేసుకుంటారు. ఇలా రోల్లో రుబ్బుకున్నంత టేస్ట్ ఉండదు. ఇంకా ఫైనల్గా గోంగూర ఎండుమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా పచ్చడంతా గిన్నెలో వేసుకోవడమే. పచ్చళ్ళు తీసేసిన తర్వాత రోల్లో అన్నం కలుపుకొని తినడం మీకు ఎంతమంది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.